గాని సూర్యుడు ఉదయింపగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదల్లో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను గనుక అవి ఫలింపలేదు. కొన్ని మంచి నేలను పడెను, అవి మొలిచి పెరిగి పైరై 30 అంతలుగాను 60 అంతలుగాను 100 అంతలుగాను ఫలించెను. వినుటకు చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించారు. అందులో ఆయన 3.5 సంవత్సరాల పరిచర్య గనక మనం జ్ఞాపకం చేసుకుంటేనండి, ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో సూచక క్రియలు చేశారు, ఎన్నో స్వస్థతలు చేశారు. అట్టి రీతిగానే ప్రియులారా ఎన్నో వర్తమానాలు కూడా ఇచ్చారు ఆయన. వాటిని గనక మనం చూసుకున్నట్టయితే వాటిలో చాలా ప్రాముఖ్యమైనది కొండ మీద ప్రసంగం. మనందరికీ తెలుసు, మత్తయి సువార్త 5, 6 అధ్యాయాలు. దాన్ని గోల్డెన్ టెక్స్ట్ అంటారు. ఆ కొండ మీద ప్రసంగం తర్వాత అంతకన్నా ప్రాముఖ్యమైంది అంటే దాని తర్వాత ప్రాముఖ్యమైనది ఏంటి అంటే విత్తువాని ఉపమానం అని చెప్తారు ప్రియులారా. ఈ విత్తువాని యొక్క ఉపమానం గురించి మనం చూసినట్టయితే మత్తయి సువార్త 13వ అధ్యాయంలోను, మార్కు సువార్త 4వ అధ్యాయంలో మనం చదువుకున్నాం ఇప్పుడు లేఖన భాగాలు. అలాగే లూకా సువార్త 8వ అధ్యాయంలో మనం చూడొచ్చు ప్రియులారా. వీటిలో విత్తుమాని యొక్క ఉపమానం గురించి యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడతారు. అంటే ఆయన దగ్గరికి చాలామంది జనసమూహం వస్తూ ఉండేవారు. వస్తున్నప్పుడు సువార్త వినటంకి అనేక రకాల మనస్సులు, అంటే అందరూ వింటారని కాదు కానివ్వండి, ఒక్కొక్కరు మనసు ఒక్కొక్క రకంగా స్వీకరిస్తుంది. ఆ మనుషుని యొక్క ఆ మనస్సులు ఎట్టి రీతిగా ఉంటాయి అన్నది యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఉపమానం ద్వారా చెప్పడం మనం గమనించవచ్చు. ఈ 13వ అధ్యాయంలో ప్రియులారా మనం చూసుకున్నట్టయితే అనేక ఉపమానాలు కనిపిస్తాయి మనకి. యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యం గురించి మర్మాలు చాలామందికి అర్థం కావు. కాబట్టి చిన్న సామాన్యమైన విషయాలు, చుట్టూ జరిగే విషయాలను ఉపయోగించుకుని చాలా అర్థమయ్యే రీతిలో యేసుక్రీస్తు ప్రభువారు బోధిస్తూ ఉండేవారు. ఆయన బోధించినప్పుడు సామాన్య మానవులకి కూడా చక్కగా ఎన్నో అద్భుతమైన మర్మాలు అర్థం చేసుకోవడానికి వీలుకరంగా ఉండేవి. యేసుక్రీస్తు ప్రభువారు మంచి బోధకులు ప్రియులారా.
ఇక్కడ మనం గనక పరిశీలన చేసినట్టయితే ప్రియులరా, మనం మార్కు సువార్త 4 అధ్యాయము చదువుకున్నాం. 9వ వచనంలో మనం చూసినట్టయితే, వినుటకు చెవులు గలవాడు వినునుగాక అని చెప్పిన. అంటే ఇక్కడ చెవులు లేనివారు వినలేరని కాదు కానీ ప్రియులారా, అక్కడికి అనేక మంది జనసమూహము యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడుంటే జనాలు అక్కడ తండోపు తండాలుగా వచ్చేవారు. తండోపు తండాలుగా వచ్చి ఆయన చెప్తున్న మాటలు ఆయన సమూహంలో వింటూ ఉండేవారు. సరే, అంతమంది దేవుని యొక్క రాజ్యం గురించి చెప్తున్న మర్మాలు వినటానికి వచ్చారా అంటే లేదు ప్రియులారా. చాలామంది అంటే ఆ దినాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించే వారి గుంపులో అనేక మంది కేవలము అద్భుతాలు కావాలని చెప్పి వచ్చేవాళ్ళు బోలంతమంది. అంటే మా జీవితంలో అద్భుతాలు జరగాలి అని యేసుక్రీస్తుని వెంబడించేవారు అక్కడ కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏమో ఆ రొట్టె కొరకు, అంటే యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తే, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వెళ్తే ఆహారం దొరుకుతుంది, రొట్టె దొరుకుతుంది అనే ఉద్దేశంతో కొంతమంది అక్కడికి వచ్చేవారంట. కొంతమంది ఏమో ప్రియులారా, యేసుక్రీస్తు వారు బోధిస్తున్నారు కదా ఎన్నో విషయాలు, ఆ బోధిస్తున్నప్పుడు ఆ బోధలో యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైనా తప్పు మాట్లాడితే, ఎక్కడైనా పొరపాటు చేస్తే ఆ పొరపాటును పట్టుకోవడానికి, విమర్శించడానికి కొంతమంది వచ్చేవారు. కొంతమంది మాత్రము యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న ఆ సువార్తను విని పరలోక రాజ్యము సంపాదించుకోవడానికి ఆసక్తి కలిగి వచ్చిన వారు కూడా కొంతమంది ఉండారు. అంటే క్రీస్తును వెంబడిస్తున్న వారందరిలోనూ పరలోక రాజ్యము వెళ్ళాలి అనే ఆసక్తి అందరిలో ఉండేది కాదండి. ఇప్పటికీ కూడా ప్రియులారా, సంఘాల్లో కానివ్వండి, సభల్లో కానివ్వండి, మనం చూస్తూ ఉంటే ఇది కొంతమంది కొన్ని టైటిల్స్ పెడతారు, అద్భుతాలు సభ, అద్భుత సభలని, స్వస్థత సభలని, ఇట్లాగా ఎప్పుడైతే అట్లాంటి టైటిల్లు పెట్టి పోస్టర్లు వేసి మీటింగ్లు పెడతారో అటువంటి సభలకు అనేక మంది తండోపతండాలుగా వెళ్తూ ఉంటారు. కారణం ఏంటి అంటే వాళ్ళందరూ దేవుని యొక్క సువార్త విని పరలోక రాజ్య వారసులుగా స్థిరపడాలనండి కాదు, కాదు, కాదు. చాలామంది ఆశ ఏంటంటే భౌతిక సంబంధమైన స్వస్థత కలిగితే మాకు మేలు, దాని కొరకే వారు ఆ సభలకు వెళ్ళేవారుగా, ఆ సభల్లో కూర్చునేవారుగా ఉంటారు ప్రియులారా. కొంతమంది అయితే ప్రియులారా ఆ సభల్లో పెట్టే ఆహారాన్ని బట్టి అలాగే వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, ఎవరు మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏది ప్రాముఖ్యమైంది అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించి కల్వరి శిలువలో రక్తం కార్చి మరణించి మన కొరకు తిరిగి లేచింది ప్రియులారా, మనందరినీ పరలోక రాజ్య వారసులుగా చేయడానికి.
పరలోక రాజ్య వారసులుగా మనం చేయడానికి. అంటే ఈ భూ సంబంధమైన తాత్కాలికమైన స్వస్థతలే కానివ్వండి, లేకపోతే ప్రియులారా మనం కలిగి ఉన్న అవసరతలే కానివ్వండి, తీర్చినప్పటికీ తీర్చబడకపోయినప్పటికీ మనందరము నిత్యరాజ్య వారసులుగా ఉండాలి అన్నది ప్రభు యొక్క ఉద్దేశముగా ఉంది ప్రియులారా. అందును బట్టి నీవు దేవుని యొక్క సన్నిధికి రావాలి అంటే, రావడానికి నువ్వు దేనిని బట్టి రావాలి అంటే ఆయన యొక్క వాక్యాన్ని విని మన హృదయంలో అన్వయించుకోవడానికి, పరలోక రాజ్యంలో వారసులుగా వారసురాలుగా మార్చబడడానికి మనం ఆయన సన్నిధికి రావాలి ప్రియులారా. కాబట్టి ఇటు రీతిగా ప్రియులారా అనేక మంది యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తూ ఉండేవారు ప్రియులారా. ఇందాక చెప్పినట్టుగా ఎన్నో మర్మాలను ఆయన సామాన్యమైన ఉపమాన రీతిలో సామాన్యంగా చుట్టూ జరుగుతున్న పరిస్థితులను ఆధారం చేసుకుని చాలా చక్కగా యేసుక్రీస్తు ప్రభువారు వివరిస్తూ ఉండేవారు. చూడండి, వ్యవసాయదారుడు విత్తనాలు విత్తుండగా అంటండి, కొన్ని విత్తనాలేమో త్రోవ పక్కన పడ్డాయంట, కొన్ని విత్తనాలేమో రాతి నేల మీద పడ్డాయంట, కొన్ని విత్తనాలేమో ముండ్ల పొదలో పడినంట, కొన్ని విత్తనాలేమో మంచి నేలను పడెను అని వాక్యం సెలవిచ్చింది. మనం చదువుకున్నాం ప్రియులారా. ఇప్పుడు విత్తనము దేనికి సాదృశ్యంగా ఉంది? విత్తనము దేన్ని సూచిస్తుంది అంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని విత్తనం సూచిస్తుంది ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని విత్తనం సూచిస్తుంది. ఇప్పుడు ఈ వ్యవసాయదారుడు ఎవరు అంటే సేవకుడు ప్రియులారా. సేవకుడు కానివ్వండి, బోధకుడు కానివ్వండి, మనకి దేవుని యొక్క వాక్యాన్ని అందించేవారు, దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవారు. ఇప్పుడు వ్యవసాయదారుడేమో దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవాడు సేవకుడు ప్రియులారా. అటు రీతిగానే దేవుని యొక్క విత్తనం ఏంటి అంటే దేవుని యొక్క వాక్యం ప్రియులారా. పొలము అంటే ఇక్కడ వినటానికి వచ్చిన మనందరి యొక్క హృదయము పొలం ప్రియులారా. మనందరి యొక్క హృదయము పొలం ప్రియులారా. ఇక్కడ మనం గనక చూసుకున్నట్టయితే ప్రియులారా, ఇప్పుడు విత్తనాలు విత్తేవాడు విత్తనాలు విత్తుకుంటూ వెళ్తున్నాడు. విత్తుకుంటూ వెళ్తా ఉంటుంటే ఇక్కడ 4 రకాల నేలలు కనిపిస్తున్నాయి ప్రియులారా. ఈ 4 రకాల నేలలో మొట్టమొదటి నేల ఏంటి అంటే త్రోవ ప్రక్కన నేల. ఏ నేల అండి? త్రోవ ప్రక్కన నేల ప్రియులారా. ఇప్పుడు విత్తనాలు విత్తేవాడు విత్తుచుండగా ప్రియులారా, కొన్ని విత్తనాలు అంటే ఎక్కడ పడ్డాయంట? త్రోవ ప్రక్కన పడ్డాయంట. చదువుదామండి, ఆ మాటను చదువుదాం. మార్కు సువార్త 4వ అధ్యాయము 4వ వచనం చదువుదామండి. మార్కు సువార్త 4వ అధ్యాయం 4వ వచనం.
వాడు విత్తుచుండగా
వారు విత్తుచుండగా కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయంటండి?
కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను.
త్రోవ ప్రక్కన పడ్డాయంటండి. మరి 15వ వచనంలోనికి ఒకసారి చూసుకుందాం ప్రియులారా.
త్రోవ ప్రక్క నుండు వారెవరనగా
త్రోవ ప్రక్కన నుండి వారు ఎవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యము ఎత్తుకుని పోవును.
వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యమును ఎత్తుకొని పోవును.
ప్రియులారా, ఈ వ్యవసాయదారుడు వచ్చి ఏం చేశాడంటే నేల మీద విత్తనాలు విత్తుతా ఉన్నాడు. విత్తుతా ఉంటే ప్రియులారా, కొన్ని విత్తనాలు మాత్రము త్రోవ ప్రక్కన నేలన పడ్డాయంట. త్రోవ ప్రక్కన నేలను పడ్డాయంట. ఆ దినాల్లో ప్రియులారా, ఒక వ్యాఖ్యానకర్త ఏమని చెప్పాడంటే, ఇశ్రాయేలు ఆ దినాల్లో పొలము అంటే కంచులు ఉండే కాదంట. కంచులు ఉండే కాదు, మనుషులు ఎట్లా నడిచేవారంటే ఆ పొలాల్లో నడుచుకుంటానే వెళ్ళిపోయేవారంట. పొలాల్లో నడుచుకుంటా వెళ్తున్నప్పుడు ఎప్పుడైతే మెత్తని మట్టి మీద నడుస్తూ ఉంటామో ప్రియులారా, ఒక వ్యక్తి ఆల్రెడీ కొన్ని అడుగులు ఉన్నాయనుకోండి, కొంత కనమ వాళ్ళు చూసి ఏం చేస్తారు, దాని మీద నడుస్తూ ఉంటారు. నడుస్తూ ఉండేటప్పటికీ ఎప్పుడైతే మెత్తని మట్టి మీద నడుస్తూ నడుస్తూ ఉంటామో ఆ మెత్తని మట్టి కాస్త ఏమైపోద్దండి, గట్టిపడిపోతుంది, గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు విత్తనాలు విత్తుతున్నప్పుడు మట్టి మెత్తగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ మట్టి లోపలికి వెళ్తూ ఉంటాయి విత్తనాలు. కానీ ఎప్పుడైతే ఈ గట్టి నేల మీద ఉండిపోయిందో ఆ నేల మీద విత్తనాలు ఏమవుతాయంటే లోపలికి వెళ్ళలేక పైన ఉంటాయి, పైనుండిపోతాయి. ఇప్పుడు ఆకాశ పక్షులు వచ్చంట ఏం చేస్తాయంట, ఆ పడ్డ నేల మీద ఉన్న ఆ విత్తనాలను ఎత్తుకుపోతూ ఉంటుంది ప్రియులారా. ఈ ఆకాశ పక్షులు దేనికి సాదృశ్యంగా ఉంది అంటే సాతానికి వాని యొక్క దూతలకి సాదృశ్యంగా ఉంది ప్రియులారా. చాలా మంది యొక్క హృదయాలు ప్రియులారా ఈ త్రోవ ప్రక్కన నేలను పడిన వాటిగా ఉన్నాయి ప్రియులారా. అనేక మంది యొక్క హృదయంలోనికి వాక్యం అనే విత్తనాలు విత్తబడతా ఉంటున్నాయి. అనేక దినాలకి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరము కేవలము ఈరోజే దేవుని సన్నిధికి వచ్చిన వారం కాదండి, ఈరోజే కొత్తగా దేవుని యొక్క వాక్యం వింటున్న వారం కాదు. కానీ అనేక సంవత్సరాలుగా దేవుని యొక్క వాక్యాలు వింటున్నాము కానీ ప్రియులారా, వచ్చి వింటున్నాము కానీ ఆ విత్తబడుతున్న వాక్యాలు మన హృదయంలోనికి వెళ్ళలేకపోతున్నాయి, మన హృదయంలోనికి వెళ్ళి ఫలించలేకపోతున్నాయి. కారణం ఏంటి అంటే అనేక మంది యొక్క హృదయాలు ఎలా ఉన్నాయి అంటే త్రోవ ప్రక్కన పడిన విత్తనాల వలె ఉన్నాయి ప్రియులారా.
త్రోవ ప్రక్కన పడిన విత్తనాలు వలె ఉన్నాయి. ఎన్ని దినాలుగా ప్రియులారా దేవాతి దేవుడు నీవు నేను ఫలించాలని అనేక రీతులుగా ప్రియులారా మనకి వాక్యం అనే విత్తనం విత్తుతున్నప్పుడు ఆ వాక్యం అనే విత్తనాన్ని మన హృదయము తీసుకోలేని త్రోవ ప్రక్కన పడిన నేల స్థితిలో ఉండిపోయిందేమో ప్రియులారా. త్రోవ ప్రక్కన పడిపోయిన నేల స్థితిలో కారణం ఏంటి అంటే హృదయం అంతా ఏమైపోయిందంటే కఠినమైపోయింది ప్రియులారా. కఠినం చేసేసుకున్నాము. ఆ కఠినం చేసుకోవడం వల్ల ఆ వాక్యం అనే విత్తనము లోపలికి వెళ్ళలేకపోతుంది ప్రియులారా. నేల గట్టి పడిపోయినప్పుడు ఏ విధంగా విత్తనాలు లోపలికి వెళ్ళవో అనేక మంది యొక్క హృదయంలోనికి వాక్యాలు లోపలికి తీసుకోలేకపోతున్నాం. కారణం ఏంటి అంటే మన హృదయం అంతటిని కఠినపరిచేసుకున్నామండి. అంటే చాలామంది అంటారు కదా, ఒక చెవితో వింటారు, ఇంకో చెవితో విడిచిపెట్టేస్తారంటే. దేవుని సన్నిధికి వస్తామా అంటే క్రమం తప్పకుండా వస్తున్నాం, ప్రార్థనలో పాలు పంచుకుంటున్నామా క్రమం తప్పకుండా పాలు పంచుకుంటున్నాం. కానీ దేవుని యొక్క వాక్యము విత్తబడుతున్నప్పుడు ఆ వాక్యాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఒక చెవితో విని ఇంకొక చెవితోటి విడిచిపెట్టేస్తున్నాం. విడిచిపెట్టేస్తున్నాము కాబట్టి ఆ విత్తబడిన వాక్యము ఫలించకుండా ప్రియులరా అపవాది ఏం చేస్తుందంటే ఆ అపవాది ఆ వాక్యాన్ని ఎత్తుకుపోతుందంటండి. ఇంకా వాక్యాలు నీకు ఏమాత్రము హెచ్చరికలుగా ఉండవు. ఆ వాక్యాలు నీతోటి ఏమీ మాట్లాడకుండా ఏమైపోతుందంటే ఆ వాక్యాన్ని వెంటనే అపవాది ఎత్తుకుపోతుంది ప్రియులారా. అనేక మంది యొక్క హృదయ స్థితి త్రోవ ప్రక్కన పడిన నేలన స్థితి వలె ఉంది ప్రియులారా. అందును బట్టే ప్రియులారా వాక్యము మన హృదయములో ఫలించట్లేకపోతుంది ప్రియులారా. ఆ వాక్యము మన హృదయంలోనికి వెళ్ళి మన బ్రతుకులను మార్చుకోలేని స్థితిలో మనం ఉంటున్నామేమో ప్రియులారా. కారణం ఏంటి అంటే ప్రియులారా త్రోవ ప్రక్కన పడిన నేల యొక్క స్థితి. చూడండి ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చూద్దామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక
ప్రకృతి సంబంధి అయిన మనుషుడు,
చూడండి ప్రియులారా, ఇక్కడ మాట్లాడుతున్న దేవుని వాక్యం ఏంటంటే ప్రకృతి సంబంధి అయిన మనుషుడు
దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు,
దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు.
అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
అవి అతనికి ఎలా కనబడతాయి అంటండి? వెర్రితనముగా ఉన్నవి.
అవి ఆత్మానుభవము చేతనే
అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనక
వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు.
అతడు వాటిని గ్రహింపజాలడు. ఎప్పుడైతే మన హృదయము కఠినముగా ఉంటుందో ప్రియులారా, దేవుని యొక్క వాక్యము లోపలికి వెళ్ళలేని స్థితిలో ఉంటుందో, మనము ఎట్లాంటి మనుషులుగా మార్చబడతాము అంటే ప్రకృతి సంబంధమైన మనుషులుగా మార్చబడతాం. అంటే లోక సంబంధమైన మనస్సు కలిగి మనం జీవించే వారంగా ఉంటామండి.
అట్లాంటప్పుడు లోకములో ఉన్నవారికి అంటండి, లోక సంబంధమైన మనుషులకి భక్తి చేసేవారు చూస్తే వెర్రితనంగా కనిపిస్తుంది. ఇదేంట్రా బాబు వీళ్ళు ఎలా ఉన్నారు, ఇలా చేస్తున్నారు. కారణం ఏంటి అంటే అతని యొక్క హృదయము ప్రకృతి సంబంధమైనదిగా, లోక సంబంధమైనదిగా మార్చబడింది ప్రియులారా. అటువంటి వారు ఎంతవరకు ప్రియ ఆత్మ సంబంధమైన విషయాలను గ్రహించలేరు ప్రియులారా. నేటి దినాల్లో సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎన్ని భయంకరమైన ట్రోల్స్ క్రిస్టియానిటీ మీద జరుగుతున్నాయండి. చాలా వరకు అబద్ధ బోధకుల విషయంలో చాలా వరకు ఇలాంటి రకరకాలుగా కనబడుతున్నాయి. కానీ చాలా భక్తి విషయాల్లో కూడా అనేక మంది ట్రోల్స్ చేయడం, గేలి చేయడం మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే వారికి ఆత్మ సంబంధమైన విషయాలు వారు గ్రహించలేరు ప్రియులారా. ఆత్మ సంబంధమైన విషయాలు వారు గ్రహించలేరు కాబట్టి వారు అట్టి రీతిగా వెర్రితనముగా ప్రవర్తిస్తూ ఉంటున్నారు. వాక్యం వింటున్న నా ప్రియులారా, దేవుని యొక్క వాక్యము మన హృదయములోనికి వెళ్ళి ఫలించేదిగా ఉండాలి ప్రియులారా. ఒకవేళ నీ హృదయము కఠినమైపోయిందేమో, నీ హృదయము కఠినముగా ఉంది కాబట్టి ఎన్ని మార్లు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నా, హెచ్చరిస్తున్నా, వాక్యం అనే విత్తనాలు విత్తుతున్నా అవి ఫలించలేని, తీసుకోలేని స్థితిలో మన హృదయం ఉంది. కాబట్టి చాలామందికి వాక్యం అలవాటైపోతుందండి, అలవాటైపోతుంది. రోజు వింటూ ఉంటారు. వాళ్ళకి వాక్యం తెలుసు అంటే చక్కగా తెలుసు, అన్ని విషయాలు తెలుసు, కానీ ఆ వాక్యం హృదయంలోనికి వెళ్ళదు. ఎందుకు వెళ్ళట్లేదు అంటే త్రోవ ప్రక్కన పడిపోయిన నేల వంటి అనుభవంలో ఉన్నామేమో ప్రియులారా. త్రోవ ప్రక్కన పడిపోయిన నేల, ఈ నేల మీద ఎంత వాక్యం విన్నా ప్రియులారా, అది అపవాది వచ్చి ఏం చేస్తూ ఉంటుందంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎత్తుకొని పోతానే ఉంటుంది ప్రియులారా. ఎక్కడైనా నేల మీద కొన్ని బియ్యపు గింజలు కానీ కొన్ని పడ్డాయి అనుకోండి, ఏమన్నా పక్షులు వచ్చినప్పుడు ఏం చేస్తాయంటే చక్కగా తింటూ ఉంటాయి, తినేస్తూ ఉంటాయి. అది అయ్యే లోపలికి కానీ మట్టిలోనికి వెళ్ళిపోతాయి, కనిపిస్తాయని పైకి కనిపించు. అనేక మంది యొక్క హృదయ స్థితి ప్రియులారా, ఎన్నో సంవత్సరాలుగా వాక్యం వింటున్నామండి, ఆ వాక్యము మా హృదయంలోనికి వెళ్ళట్లేదు, మా హృదయంలో ఫలించట్లేదు అని ఒక అనుభవంలో ఒకవేళ మనం ఉన్నాము అంటే మన హృదయము కఠినముగా ఉంది, త్రోవ ప్రక్క అనుభవాల్లో ఉన్నామేమో మనకే మనం పరిశీలన చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. క్రీస్తు ప్రభు వారు అంటున్నారు ప్రియులారా, రాతి హృదయాన్ని తీసి మాంసపు హృదయాన్ని మీకు ఇస్తాను అంటున్నాడు.
మాంసపు హృదయముతో మనం నింపబడాలి. మెత్తని నేల, మంచి నేల వలె మనం మార్చబడి విత్తబడుతున్న వాక్యము మనం ఫలించే స్థితిలో మనం, అది మనకు ఫలభరితమైన జీవితం ప్రియులారా, ఫలభరితమైన జీవితం ప్రియులారా. చాలామంది చెప్తా ఉంటారు, నేను చాలా సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నానండి, చాలా సంవత్సరాల నుంచి దేవుణ్ణి వెంబడిస్తున్నానండి. మంచిదే, కానీ మనము ఫలించే క్రైస్తవుల వలె ఉన్నామా? ఫలించేలాగా అంటే నువ్వు ఆరంభంలో దేవుని సన్నిధికి వచ్చిన నీవు ప్రతిదినము ప్రతిదినము వాక్యం మన హృదయంలో విత్తబడుతున్నప్పుడు ఆ వాక్యము మన హృదయంలో ఫలిస్తుందా? లేకపోతే ఆరంభంలో నువ్వు వచ్చినప్పుడు నీ హృదయ స్థితి ఎలా ఉందో, ఆరంభంలో వచ్చినప్పుడు నువ్వు ఎలాంటి ఆ స్థితిలో ఉన్నావో ఇప్పుడు అలాంటి స్థితిలో ఉంటే, పైపెచ్చి ఇంకా పాడైపోయిన స్థితిలో ఉంటే, మన హృదయము కఠినమైన హృదయ స్థితిలో, అంటే త్రోవ పక్కన పడిన నేల స్థితిలో ఉందేమో మనకే మనం పరిశీలన చేసుకోవాలి. ఎంత వాక్యం విత్తబడుతున్నా ప్రియులారా, అపవాది వచ్చి ఎత్తుకుపోతుందండి. అపవాదు వచ్చి వెతుకుపోతుంది. వాక్యానుసారమైన జీవితాలు మనం జీవించకుండా, సత్యాలు మన ముందు ఉంచకుండా ప్రియులారా, ఈ లోకమనే రంగుల లోకంలో ప్రియులారా అబద్ధాల చేత మన జీవితాన్ని అపవాది నింపివేసి ఇదే శాశ్వతమైనది, ఇదే నిజమైన సంతోషమని అనేకమైన అబద్ధమైన వాటన్నిటినీ అపవాది మన ముందుంచి ప్రియులారా మనల్ని మోసగిస్తుంది. జాగ్రత్త. అపవాది ఈ లోకంలో ఎప్పుడు వాడు మోసగాడు, అబద్ధికుడు అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఎవరమైనా సరే ఇక్కడ దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము ఎవరి హృదయములోనైనా సరే లోక సంబంధమైన విషయాల్లో నేను తృప్తిగా ఉన్నాను, సుఖంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను అనే ఆలోచన మీరు కలిగినట్టయితే అపవాది మిమ్మల్ని మోసగిస్తుందనే సంగతి మర్చిపోకూడదు. అపవాది అలా మోసగిస్తుందండి. నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఆధ్యాత్మికమైన ఆలోచన కానివ్వండి, ఆధ్యాత్మికమైన చింత కానీ మనలో లేకుండా, భక్తి విషయం మనం లేకుండా లోక సంబంధమైన వాటితో మనం తృప్తి పడతా ఉంటే, తృప్తిని అనుభవిస్తూ ఉంటే అపవాది మనల్ని మోసగిస్తుందని మన సత్యాన్ని మనం మర్చిపోకూడదు. మొదటి స్త్రీ అయిన అవ్వని అట్టి రీతిగానే మోసగించి అబద్ధికుడు అండి, అబద్ధికుడు. మీరు ఈ పండుని తినండి, మీరు ఎలా మారిపోతారంట? దేవునిలా మారిపోతారంట. ఏమండి, సృష్టికర్త అయిన దేవునిలా మనం మారిపోవడం సాధ్యమా? చూడండి, ఎంత చక్కటి అబద్ధం ఆడితే అబద్ధమైన నిజం అనుకుని ప్రియులారా తినకూడని ఆ పండు తినేసింది. ఈ దినాన్న ప్రియులారా అనేక మంది అపవాది చేత ఇట్టి రీతిగానే మోసగించబడుతున్నామండి.
మన హృదయమేమో మనం కఠినం చేసేసుకున్నాం. ఎంత వాక్యం విత్తుతున్నా, ఎంత సత్యము విత్తబడుతున్నా అదేమో మన హృదయంలోనికి వెళ్ళట్లేదు. వాస్తవం ఏంటో సత్యం ఏంటో మనకు తెలియట్లేదు. ఇప్పుడు అపవాది ఏది చెప్తే అదే సరి అయిందిగా అనేక మంది గ్రహించుకుని ప్రియులారా ఈ లోకంలో జీవించుకుంటూ ఒక దినాన్న భయంకరంగా పశ్చాత్తాపడుతున్నా, అయ్యో నా జీవితం పాడైపోయింది. వాక్యం వింటున్న నా ప్రియులారా, త్రోవ ప్రక్కన నేల కలిగిన అనుభవంలో గనక మనం ఉండి ఉంటే వాటి నుంచి మనం బయటికి రావాల్సిన వారమై ఉన్నామని ఒక వచనాన్ని మీకు చూపించి నేను ముగించేస్తాను. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనం చదివిన తర్వాత ప్రియులారా మనము ఒక 5 నిమిషాలు ప్రేయర్ అయితే మనం చేసుకోబోతున్నాం. ఈ 40 దినాలు కూడా అది కేవలం మన కొరకు చదువుదామండి.
మీరు వినువారు మాత్రమై ఉండి
మీరు వినువారు మాత్రమే ఉండి
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా
వాక్య ప్రకారము ప్రవర్తించువారునై యుండుడి.
వాక్య ప్రకారం ప్రవర్తించిన వారునై యుండుడి. మీరు కేవలం వినేవారు మాత్రమేగా ఉండకూడదంట. అనేక మంది వింటానే ఉంటున్నాము, సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు వింటున్నాము. కానీ వింటున్న వాక్యము, విత్తబడుతున్న వాక్యము మన హృదయములో ఫలించేదిగా ఉందా? ఆ వాక్యానుసారమైన జీవితంలోనికి మనం మార్చబడుతున్నామా? మనకే మనం పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. భక్తుడైన యాకోబు అంటున్నాడు, మీరు కేవలం వినేవారుగా మాత్రమే కాదు కానీ విన్న వాక్యాన్ని అంటే మనం ఏం చేయాలంటండి, ప్రవర్తించువారై ఉండాలంటండి. చూడండి, మీరు వాక్యం విను మాత్రమే వారై ఉండి మిమ్మల్ని మీరు ఏం చేసుకోకూడదంట, మోసపుచ్చుకోకూడదంటండి. అనేక మంది త్రోవ ప్రక్కన నేలను పడిన వారు ఇటువంటి అనుభవంలోనే ఉన్నారండి. దేవుని యొక్క వాక్యం విత్తబడుతుంది కదా, విత్తబడుతుంది కదా అనుకుంటున్నారేమో, అది మనల్ని మనం మోసం చేసుకుంటున్నట్టే. కాబట్టి ప్రియులారా, మనం ఏం చేయాలి అంటే ప్రియులారా, కేవలం వినేవారంగా కాదు కానీ వాక్యానుసారమైన జీవితాన్ని అలవాటు చేసుకోవడం. ఒక్క రోజులోనే ఎవ్వరం పరిపూర్ణులు అవ్వలేమండి. ఒక్క రోజులోనే మనల్ని మనము పూర్తిగా దేవుని పోలికలోనికి రాలేం. ప్రతిరోజు ప్రతిరోజు మనం చేయవలసిన అనుభవం ప్రియులారా. అది ఎట్లా సాధ్యమవుతుందంటే పరిశుద్ధాత్ముని యొక్క సహాయంతో అది సాధ్యపరచబడుతుంది ప్రియులారా, సాధ్యపరచబడుతుంది. కాబట్టి వాక్యం ఏంటంటే నా ప్రియులారా, నేను ముగించేస్తున్నాను ఈ రాత్రి ప్రియులారా. మనము కాకపోతే ప్రియులారా, మనము త్రోవ ప్రక్కన నేల కలిగిన అనుభవంలో ఉంటే వాటి విషయమే మనం పరిశీలన చేసుకుని ప్రభు పాదాలు పట్టుకుందామండి. ప్రభు పాదాలు పట్టుకుని, ప్రభువా వాక్యం విత్తబడుతుంది కానీ అది నాలో ఫలించలేని స్థితిలో నా హృదయం ఉంది ప్రభువా, నాది రాతి నేల హృదయం స్థితిలో ఉంది, నా హృదయం కఠినమైపోయి ఉందేమో, మనం మనకే మనం పరిశీలన చేసుకుందామండి. ప్రతి ఒక్కరు ఒక్కసారి ప్రార్థన చేసుకుందామా ప్రియులారా? ఒక్క 2-3 నిమిషాలు ప్రియులారా మనం ప్రార్థన చేద్దామండి. ప్రతి దినము ప్రియులారా మనం విత్తబడుతున్న వాక్యము కొరకు, అలాగే నువ్వు ఏ పరిస్థితిలో ఇక్కడ ఉన్నావో, నీ కుటుంబం యొక్క అవసరతలేంటో, నీ కుటుంబం యొక్క అవసరాలేంటో ప్రార్థన చేద్దామండి. ప్రతి ఒక్కరం దయచేసి మౌనంగా ఉండవద్దు ప్రియులారా. ప్రతి ఒక్కరము ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరము ప్రార్థన చేసుకుందామండి. దయచేసి మీ స్వరాలు తెరవండి ప్రియులారా ఒక్క నిమిషం. దయచేసి మీ స్వరాలు తెరవండి ప్రియులారా ఒక్క నిమిషం ప్రియులారా. ప్రతి ఒక్కరము ప్రార్థన చేద్దామండి. ఇదిగో ఈ 40 దినాలు నీ ముందు దేవుడు పెట్టి ఉన్నాడు. ఈ 40 దినాల్లో ప్రభువా విత్తబడుతున్న వాక్యం చేత నా జీవితము మార్చబడాలి ప్రభువా, నా హృదయము మార్చబడాలి ప్రభువా. ఇదిగో త్రోవ ప్రక్కన పడిన నేల వంటి అనుభవంలో నా హృదయం ఉంటే ప్రభువా, అయ్యా నా హృదయమును సరిచేయమని మీ సన్నిధిలో మొరపెడుచున్నాను ప్రభువా. అయ్యా సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు వాక్యాలు వింటున్నాను కానీ ఆ వాక్యము నా హృదయంలోనికి వెళ్ళట్లేదు ప్రభువా, ఆ వాక్యము నా హృదయంలో ఫలించట్లేదు ప్రభువా. అయ్యా మీరే సహాయం దయచేయండి ప్రభువా అని ప్రార్థన చేద్దామండి. దయచేసి ప్రియులారా ఎవరు మౌనంగా ఉండవద్దండి. దయచేసి ఎవరు మౌనంగా ఉండవద్దండి. దయచేసి ఒక 2-3 నిమిషాలు ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందామండి. ఒక 2-3 నిమిషాలు ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం ప్రియులారా. ప్రతి ఒక్కరము ప్రార్థన చేయండి ప్రియులారా. దయచేసి ప్రతి ఒక్కరము ప్రార్థన చేయండి ప్రియులారా. దయచేసి ఒక్క 2 నిమిషాలు ప్రార్థన చేయండి అమ్మా. దయచేసి ఒక 2 నిమిషాలు ప్రార్థన చేయండి అమ్మా. ఎవరు మౌనంగా ఉండవద్దు.